క్రికెట్ ప్రపంచంలో ప్రత్యర్థి జట్లకి విరాట్ కోహ్లీ కెప్టెన్గా ఉన్నప్పటి నుంచి తెలిసినట్టయితే, కెప్టెన్గా ఉన్న విరాట్ కోహ్లీయే కాదు, కెప్టెన్గా లేకపోయినా కూడా విరాట్ కోహ్లీ అంటే తన వెనకాల ఉన్న 11 మంది సైన్యం, ఎవరి జోలికి వచ్చినా ఊరుకునేది లేదు అన్నట్టుగానే బిహేవ్ చేస్తాడు. అయితే ICC Champions Trophy Bharat Pakistan match భారీ ఆసక్తిని రేకెత్తించిన సంగతి తెలిసిందే. హై వోల్టేజ్ పోర్లో పాకిస్తాన్కు తక్కువ స్కోర్కి పరిమితం అవగా విరాట్ కోహ్లీ అద్భుతమైన సెంచరీతో రాణించాడు. అదంతా బాగానే ఉంది. మ్యాచ్ ముగిసిన తర్వాత పాకిస్తాన్ స్పిన్నర్ అబ్రార్ అహ్మద్ చేసిన ఒక చర్య సోషల్ మీడియాలో దుమారం లేపింది. బంగ్లాదేశ్తో జరిగిన గత మ్యాచ్లో సెంచరీ చేసిన శుభ్మన్ గిల్ ఈ మ్యాచ్లో మాత్రం 46 పరుగులు మాత్రమే చేశాడు. అయితే అతని వికెట్ పడగానే అబ్రార్ అహ్మద్ గిల్కు వీడ్కోలు పలికాడు. అది చాలా సెటరిటికల్గా, ఎలా అంటే తల దించుకుని వెళ్ళు, నా కేసు ఓవర్ యాక్షన్ చేయకు అన్నట్టుగా చాలా శృతి మించిన పని చేశాడు. అది చూసి శుభ్మన్ గిల్ పెద్దగా ఏమీ రియాక్ట్ అవ్వలేదు. ఓడిపోయిన బాధలో ఉన్నాడో లేకపోతే అక్కడ రభస ఎందుకు అనుకున్నాడో ఏమో తెలియదు, కానీ చూసి కోపంగా అటు వెళ్ళిపోయాడు. అయితే యువరాజును ట్రోల్ చేస్తూ అసలు రాజును మర్చిపోయావా అంటూ షాకింగ్ కామెంట్స్ చేశాడు. ఎందుకంటే చేస్తున్నారు నెటిజన్స్. ఎందుకంటే శుభ్మన్ గిల్ అవుట్ అయిన తర్వాత అసలు విరాట్ కోహ్లీలో ఉన్న అసలైన స్వరూపం బయటకు వచ్చింది. శ్రేయస్ అయ్యర్తో కలిసి 7 ఫోర్లతో అలాగే అద్భుతమైన షాట్స్తో సెంచరీతో కదం తొక్కాడు. శుభ్మన్ గిల్ను అవుట్ చేసినంత మాత్రాన నాతో పెట్టుకోకమ్మా బచ్చా అన్నట్టుగా విరాట్ కోహ్లీ బుద్ధి చెప్పాడు. దాంతో ఇక వరుస పెట్టి షాట్లు కొడుతూ వెళ్ళిపోయాడు. ఇక 100 స్ట్రైక్ రేట్తో విరాట్ కోహ్లీ ఆడిన ఇన్నింగ్స్ అసలు ఈ ఛాంపియన్స్ ట్రోఫీకి హైలైట్. ఇక అబ్రార్కి వాయిస్ లేదు. ఆ తర్వాత ఎక్కడా కూడా భారత జట్టు తగ్గేదేలే అన్నట్టుగానే చేసింది. ఎందుకంటే శ్రేయస్ అయ్యర్ హాఫ్ సెంచరీ తర్వాత అవుట్ అయినా కూడా అప్పటికే మ్యాచ్ భారత్ చేతిలోకి వచ్చేసింది. కానీ విరాట్ కోహ్లీ సెంచరీ కొడతాడా లేదా అన్న విషయంపైనే ఆసక్తి పెరిగింది. దాన్ని కూడా పాడు చేద్దాం అనుకున్నారు. ఆఖరిలో విరాట్ కోహ్లీ తన దగ్గరికి వెళ్ళి కోపంగా చూస్తూ ఇది చాలా అన్నట్టుగా ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు. దానికి పాకిస్తాన్ జట్టు ఆటగాళ్ళ దగ్గర సమాధానం లేదు.